హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది మనం చూస్తాం, ఓకేనా? ఫస్ట్ నేను ఈరోజు ఎనర్జీస్ చెక్ చేస్తానండి. ఈరోజు ఎనర్జీస్ అసలు ఎలా ఉండబోతున్నాయి మీది మీ పర్సన్ది చూస్తాను. ఎనర్జీస్ తర్వాత మనం టారోలో చూస్తానండి. ఫస్ట్ మనం ఎనర్జీస్ చెక్ చేస్తాం. ఈరోజు మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి అండ్ మీ పర్సన్ది ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి. ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. చూసే మా వ్యూయర్స్కి ఎలా ఉండబోతుంది ఈరోజు, వారి ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి. మీ person energies. Fourth chakra archangel Raphael, తనకు ఫోర్త్ చక్ర యాక్టివేట్లో లేదండి. అండ్ సెవెంత్ చక్ర ఆర్కేంజల్ యూరియల్ యూరియల్ తను పర్పుల్ కలర్ ఎక్కువగా యూజ్ చేయాలి. ఇక్కడ పర్పుల్ కలర్ ఎక్కువ వస్తుంది. సో తను పర్పుల్ కలర్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండాలన్నమాట. అండ్ ఈ పర్సన్కి ఈరోజు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారనమాట. కాకపోతే ఈ పర్సన్లో కొంచెం ఇన్మేచ్యూర్ తనం అనేది చూపిస్తుందన్నమాట. అండ్ తను ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారు. తను తను ఏం పట్టినా గోల్డ్ అవుతుందన్నమాట. అంటే అంత హ్యాపీగా ఉంటారు. తను ఏం వర్క్ చేయాలి అనుకున్నా అన్నిట్లో సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? Happy family. ఈరోజు మీరు మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటారండి. మీరు కోరుకున్న విధంగా మీ ఫ్యామిలీ అనేది ఉండబోతుందన్నమాట. ఓకే, అటాచ్మెంట్. ఈ పర్సన్తో మీరు చాలా అటాచ్మెంట్ ఫీల్ అవుతారనమాట. అంటే ఇంకా తను దూరంగా ఉండడం మీకు చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. పదే పదే ఈ పర్సన్ గుర్తుకొస్తారు. సో తనతో మీరు చాలా అటాచ్మెంట్ అయి ఉన్నారు, కానీ బయట మాత్రం తన మీద ఇష్టం లేదు అనే విధంగానే ఉంటారనమాట. స్టార్ వార్నింగ్. మీ లైఫ్లో ఈరోజు ఏదో చాలా స్ట్రాంగ్ వార్నింగ్, అంటే ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు, ఓకేనా? ఆ రిలేషన్ పరంగానే కావచ్చు. ఇక్కడ మీరు ఫ్యామిలీతో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేయబోతున్నారు. ఆ టైంలోనే ఏదైనా వాదన లాంటిది రావడం జరగవచ్చు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఓకేనా? ఎందుకంటే మీరు రీడింగ్ చూసుకుంటున్నారు కదా, కాబట్టి అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. కాబట్టి మీరు కొంచెం కామ్ అయిపోతే అయిపోతుంది అనమాట, హ్యాపీగా ఉండొచ్చు. ఓకే, అండ్ మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? మీ spirit angels guidance.
If you believe, opportunity, ask for help from others. Me spirit angels మీకు ఏం చెప్తున్నారంటే మీ లైఫ్లో మంచి సక్సెస్ అనేది వస్తుంది, మీకు మంచి ఆపర్చునిటీస్ కూడా వస్తాయన్నమాట ఈరోజు. అండ్ మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటున్నారు అంటే మీరు మాట్లాడండి అని చెప్తున్నారనమాట. మీ ఈరోజు మీ మనసులో ఏదో సందేహం అనేది ఉంటుందండి, సో అది మీరు బయటకు మాట్లాడేసేయండి అని చెప్తున్నారనమాట. అండ్ మీ లైఫ్లో ఏదైనా ఫియర్స్ లాంటిది ఏదైనా ఉంది అంటే దానికి ఆన్సర్ వచ్చేసి నో అండి. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా లేదా, మీరు కోరుకున్న విధంగా మీ లైఫ్ ఉండదేమో అనే భయం అనేది మీ మనసులో ఉంది అంటే అలాంటి ఏమీ జరగదు, దానికి ఆన్సర్ వచ్చేసి నో అనమాట. ఓకేనా? అండ్ ఈ పర్సన్ మనసులో అసలైన ఉద్దేశం ఏంటిది, దీంట్లో త్రీ కార్డ్స్ తీసుకుంటానండి. మీ మనసులో మీ పర్సన్ మీ పర్సన్ మనసులో ఉన్న అసలైన ఉద్దేశం, తను అంటే బయట చెప్పలేని విషయం ఏంటిది, ఈ పర్సన్ మీతో చెప్పాలి అనుకుని చెప్పలేకపోతున్న విషయాలు ఏంటి. Make promise. If you truly love me you will wait for me, I will be back. ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగానే ప్రేమించారంట అండి, కొంచెం వెయిట్ చేయండి, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తాను అని చెప్తున్నారనమాట. ఓకే, రీగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. I'm really sorry for my world actions. ఈ పర్సన్ తను ఏదైతే తప్పు చేశారో, మిమ్మల్ని ఏ విషయంలో అయితే తను హార్ట్ బ్రేక్ చేశారో ఆ విషయంలో ఈ పర్సన్ మీకు సారీ అడుగుతున్నారు. అండ్ తన ప్రపంచం మీరే అని అనుకుంటున్నారనమాట. Okay, communication. I love you, your voice, I cannot talk with you day or night. Me voice అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం అంటండి. And day or night me voice అనేది మీ పర్సన్కి వినాలనిపిస్తుంది అనమాట. మీ వాయిస్ వినండి తనకి రోజు అనేది గడవదనమాట. సో ఆ విధంగా తను మీకు మెసేజ్ అయితే పంపించారండి. ఓకే, ఈ పర్సన్ మీతో చెప్పలేని విషయాలు అనమాట, తన మనసులో ఉన్న ఉద్దేశం అండి ఇది. ఓకే, మనం డైలీ రీడింగ్లో చూస్తాం కదా, మీ పర్సన్ వస్తారు, తను మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు అని చెప్తాను కదా. సో అదే అనమాట, తన మనసులో ఇదంతా ఉంటుందన్నమాట, కానీ ఈ పర్సన్ బయట పడలేరండి. ఓకే, Heart break. ఈ పర్సన్కి ఏదో విషయంలో అయితే హార్ట్ బ్రేక్ అయిందండి. I hate myself from believing you again and again. ఈ పర్సన్కి ఏదో విషయంలో అయితే హార్ట్ బ్రేక్ అయింది. మేబీ థర్డ్ పర్సన్ విషయంలో అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో తనకి ఏదో హార్ట్ బ్రేక్ అయిందనమాట. తనకి ఏదో నమ్మక ద్రోహం అయితే జరిగిందండి ఈ పర్సన్కి. ఓకే, అబ్సెషన్. ఈ పర్సన్ మనసులో మీ మీద అయితే చాలా ప్రేమ అయితే ఉందండి. అంటే ఈ పర్సన్ మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు తన మనసులో, కానీ బయట అయితే చెప్పడం లేదండి ఈ పర్సన్. ఓకే, అండ్ మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెల్ఫ్ హీలింగ్ కార్డ్ వచ్చిందనమాట. ప్రజెంట్ మీ పర్సన్ సెల్ఫ్ లవ్లో ఉన్నారండి. ఓకే, అంటే తన జీవితాన్ని ఎవరి చేతిలో పెట్టకుండా తన ఎనర్జీలో తను తను సెల్ఫ్ లవ్లో తనకు తను ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారనమాట. తనకు తను ఎక్కువగా లవ్ చేసుకుంటారనమాట మీ పర్సన్. ఓకే, ఇప్పుడు మనం టారో నుంచి చూస్తాను. టారో నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి? మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. అండ్ ఈ రోజు ఈ పర్సన్ మీరంటే చాలా ఇష్టపడుతున్నారనమాట. ఎప్పుడెప్పుడు టైం దొరుకుతుంది, ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడాలి, ఎప్పుడెప్పుడు మీకు కాల్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. తన లైఫ్లో కూడా తను ఏదో విషయంలో హర్ట్ అయి ఉన్నారండి, బాధపడుతున్నారు తను. ఓకే, అండ్ మీరు తనకి చాలా గుర్తుకొస్తారనమాట ఈ పర్సన్కి ఈరోజు. ఓకే, మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు ఈ పర్సన్. మీకు కాల్ చేయబోతున్నారండి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి నాకు ఈరోజు కార్డ్స్ చాలా బాగా నచ్చాయండి. మీరు నమ్మినా నమ్మకపోయినా సో మీరు హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీయే. ఈ రీడింగ్లో ఏదైతే వచ్చిందో మెసేజెస్ అవన్నీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ కార్డ్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఇదంతా మీ లైఫ్లో జరగాలి. ఈరోజు మీరు ప్రతి ఒక్కరు ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలి అని నేను ఆ మహాదేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, మీ పార్ట్నర్ ఈరోజు మీతో మాట్లాడాలి, మీకు కాల్ చేయాలి, మీతో టైం స్పెండ్ చేయాలి అనే విధంగా తను మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఓకే, ఇన్ని రోజులు ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టేసి ఉంటే మీకు కాల్ చేయబోతున్నారనమాట. విష్ ఫుల్ఫిల్మెంట్ అండి, మాటలు లేవని చెప్పొచ్చు. వావ్, సూపర్ అండి. Thank you universe, thank you very much. Knight of wands అండి. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. మీకు కాల్ చేయబోతున్నారు eight hours or eight days లోపల. మేబీ ఈ రోజు ఎయిట్ డేస్ అసలు అవసరమే లేదండి. మార్నింగ్ టు నైట్ వరకు టెన్ ఓ క్లాక్ వరకు మీ పర్సన్ మీకు మెసేజ్ అయినా చేస్తారనమాట, లేదా కాల్ అయినా చేయబోతున్నారు. మీతో టైం స్పెండ్ చేయబోతున్నారంటే మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకేనా, మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. మీరు చాలామంది హ్యాపీగా ఉండబోతున్నారండి ఈరోజు.
మీ బౌండరీస్లో మీరు ఉన్నారండి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, కానీ తనని నమ్మే పొజిషన్లో మీరు లేరనమాట. తనతో మీకు రీయూనియన్ అయినా సరే మీరు కొంచెం మీ చుట్టూ ఒక బౌండరీస్ అనేది గీసుకొని మీరు సేఫ్ జోన్లో ఉండడానికి ట్రై చేస్తారండి. మీకు కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, గుడ్ న్యూస్ వస్తుంది, కెరియర్ పరంగా ఇంటర్వ్యూస్ లాంటి కాల్స్ వస్తాయి. అండ్ కొంతమంది ఏదైనా జాబ్కి సంబంధించి ఏదైనా గుడ్ న్యూస్ వింటారనమాట. మీ పర్సన్ మీకు మెసేజ్ చేయడం లాంటిది, ఏదో మీకు ఏదో చిన్న ఆఫర్ లాంటిది తీసుకుని వస్తున్నారనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.